నమస్తేనా?
నమస్కారం. నమస్కారం.
మాజీ శాసనసభ్యుడు, మాజీ శాసనసభ విప్ పెద్దలు సివి శేషారెడ్డి గారు అరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్లో, అట్లే రఘురామ్ ముదిరాజు గారు గారు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పాడో, మాకు పదవుల కోసం కాదు, రాష్ట్రం మళ్ళీ గాడిన పడాలంటే మళ్ళీ కూటమి అధికారంలోకి రావాలా, అందుకోసం మేము చంద్రబాబు నాయుడు తెలుగుదేశానికి మద్దతు ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లే శేషన్న కూడా నా ఉద్దేశం ఆయన అరవై ఐదేళ్ల ప్రస్థానం పార్టీ మారకుండా ఈ రోజున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెట్టాలంటే కూటమి రావాలా, ఆడ కేంద్రం సపోర్ట్ ఉండాలా, పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఉండాలా, అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఈ పరిస్థితుల దృష్ట్యా అన్న రాజీనామా చేశాడు. నా రిక్వెస్ట్ ఏంటంటే అన్నని, మీరు అసలు నా పాయింట్ అయితే అన్న తెలుగుదేశంలో చేరమని కాదు, ఆయనకు ఒకవేళ అటువంటి అభిప్రాయం లేకపోయినా కూటమికి మద్దతు ఇచ్చి సర్వేపల్లి శాస సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగిన ఘోరాలు, నేరాలు, దోపిడీ ఓపెన్ లేమ్యానికి కూడా తెలుసు, దోమను పోయే మనిషికి కూడా సర్వేపల్లి ఏం జరిగింది ఐదేళ్లలో తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో సర్వేపల్లి నియోజకవర్గం కాపాడుకోవాలా, జిల్లా కాపాడుకోవాలా, రాష్ట్రాన్ని కాపాడుకోవాలా. ఇటువంటి పరిస్థితుల్లో అన్నని, నా ఉద్దేశం అయితే అన్నని రఘురామరాజు గారిని తెలుగుదేశంలో చేరమని కోరతా. వాళ్ళకి అటువంటి అభిప్రాయం లేకపోతే కూటమికి, తెలుగుదేశానికి మాకు మద్దతు ఇచ్చి నియోజకవర్గాన్ని ప్లస్ రాష్ట్రాన్ని కాపాడేదానికి మీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సర్వేపల్లి నియోజకవర్గాన్ని అంకిత భావంతో ఈ పది సంవత్సరాల శాసనసభ్యత్వంలో ఉన్నా, పది సంవత్సరాలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నా, పదిహేడు సంవత్సరాలు పంచాయతీ అధ్యక్షుడిగా ఉన్నా, ఎన్ని పదవులు అనుభవించినా సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధికే అంకితమై పనిచేశాము. అటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో నా తర్వాత వచ్చిన శాసనసభ్యుడు, సీనియర్ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా అహోరాహారాలు కృషి చేశారు. ఏ అభివృద్ధి అన్నా పది సంవత్సరాలు నా పరిపాలనలో కానీ, పది సంవత్సరాలు చంద్రమోహన్ రెడ్డి పరిపాలనలో కానీ ఎన్నో సాదృశ్యాలు ఉన్నాయి. ఏ గ్రామానికి పోయినా ఇది సోమిరెడ్డి చంద్రమోహన్ చేసింది, ఇది సివి శేషారెడ్డి చేసిందని చెప్పే తార్కాణాలు ఉన్నాయని చెప్పి మీకు మేము మనవి చేస్తున్నా. మాకు మేము పొగుడుకోవటం కాదు, మీరు గ్రామీణ ప్రాంతాన్ని పోతే సర్వేపల్లి నియోజకవర్గంలో సివి శేషారెడ్డి ఏం చేశాడు, చంద్రమోహన్ రెడ్డి ఏం చేసిందో సర్వస్వం ప్రజానీకానికి అర్థమవుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈరోజు పరిపాలన చూసినప్పుడు ఎంతో బాధ కలుగుతుంది. దేశంలో ఇసుక, ప్రకృతి సంపద, బీద బడుగు బలహీన ప్రజ రైతాంగానికి ఉపయోగపడే ప్రకృతి సంపద నిలువున దోపిడీ చేస్తున్న నియోజకవర్గంగా మాది కూడా మారింది. ఇసుక దోపిడీ, ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, గులక దోపిడీ, అన్ని రకాల దోపిడీలు ఈ నియోజకవర్గంలో చేస్తూ ఉంటే క్వార్జీ మెటల్ని ఒక దగ్గర అక్రమంగా అన్యాయంగా ప్రభుత్వ స్థలంలో క్వార్జీ మెటల్ తీసుకుపోతే ఆ క్వార్జీ మెటల్ని అడ్డగించడానికి చంద్రమోహన్ రెడ్డి ఒక ప్రజానాయకుడిగా అడ్డగింపుకుపోయి ఇది అక్రమం అంటే ఈ శాసనసభ్యులు, ఈనాటి ప్రభుత్వము, ఇప్పుడుండే మంత్రివర్యులు కొజ్జాలు తీసుకొచ్చి చంద్రమోహన్ రెడ్డి మీదకి దాడి జరిపాడంటే ఎంత వికృత చేష్టలో ఒకసారి మీరు పరిశీలించమని సవినయంగానే మనం చేస్తున్నాం. సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక సీనియర్ శాసనసభ్యుడిగా, మంచి వక్తగా, మంచి పరిపాలనా దక్షుడిగా నిరంతరం ఈ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి సపోర్టు చేయాలా, ఆయన గెలిపి గెలిపించాలా అనే ఏకైక లక్ష్యంతో మేము కానీ మా వర్గానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా పనిచేయడానికే మేము వచ్చాం.
Senior most leader C V Seshanna కాంగ్రెస్కి అరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్లో ఉండి రాజీనామా చేశాడు ఇటీవలే. ఈరోజు సర్వేపల్లిలో ఆయన సర్వేపల్లి మాజీ శాసనసభ్యుడిగా బాగా కృషి చేశారు, నిరంతరం కృషి చేశారు. నాకు బాగా అక్కడ ఏ ఊరికి పోయినా శేషారెడ్డి గారు ఈ పనులు చేశారు, శేషారెడ్డి గారు ఈ కాలనీ ఇచ్చారని చెప్తానే ఉంటారు. ఇప్పుడు ఆయన నాకు మద్దతు ప్రకటించటం, రఘురామ్ ముదిరాజు గారు స్టేట్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడిగా ఉండి ఆయన నాకు గెలుపు కృషి చేస్తానని చెప్పటం, ఇటీవల ఆయన కూడా కాంగ్రెస్కి రాజీనామా చేశాడు. అట్లే బూదాటి రాధయ్య గారు ఎక్స్ఎమ్మెల్సీ, ఆయన కూడా ఆల్రెడీ తెలుగుదేశంలో చేరాడు. ఆయన కూడా సర్వేపల్లి చంద్రమోహన్ రెడ్డి గెలుపు కృషి చేస్తానని చెప్పడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆల్రెడీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఘోరాలు నేరాలు ఏవైతే జరిగినాయో దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ బయట బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక స్వేచ్ఛ వచ్చింది, ధైర్యం వచ్చింది. కట్టలు తెంచుకొని గ్రామాలు గ్రామాలు మద్దతు ఇచ్చేదానికి సిద్ధమైనారు. ఈ సందర్భంలో సీనియర్ మోస్ట్ లీడర్స్ నాకు మద్దతు ప్రకటి ప్రకటించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను.
సుబ్బరాజు గారు మీరు వస్తున్నారంటే వస్తున్నారు. హైదరాబాద్ సుబ్బరాజు మీరు వస్తున్నారు ఎందుకంటే nellore లో ఉన్నాడు.
ఓకే.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు super. T V, fridge, washing machine, A C అన్ని వస్తువులు కొనండి, సత్యాకి రండి.
మీ సత్య ఇప్పుడు nellore లో దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఏప్రిల్ పన్నెండు నుండి అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా ఇరవై వేల రూపాయలకు పైగా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేసే అందరికీ ఒక బంగారు నాణెం ఉచితం.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు సూపర్. మన సత్య.